హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ముందుగా ప్రతి ఒక్క ఫౌండర్కి సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా తెలంగాణలో ఉన్న మన ఫౌండర్స్ అందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పండగ వాతావరణాన్ని ప్రశాంతంగా ఆనందంగా జరుపుకోవాలి వాళ్ళ ఫ్యామిలీతో నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియోలో టాపిక్ అనేది ప్రజెంట్ ఇప్పుడు దాకా మీరైతే ఒక నాలుగైదు రోజుల నుంచి మన ఛానల్ నుంచి డిఫరెంట్ టాపిక్ రావట్లేదని చాలామంది ఫౌండర్స్ అయితే బాధపడుతున్నారు అనమాట. కాబట్టి ఈరోజు టాపిక్ ఖచ్చితంగా మీకు డిఫరెంట్గానే ఉంటుంది. ఏంటి అంటే ఓ కనెక్ట్ అప్లికేషన్ అనేది పనిచేస్తుంది అన్నట్టుగా మనకైతే వాట్సాప్లో వాటిల్లో, అలాగే నాకు కూడా పర్సనల్గా యూట్యూబ్లో చాలామంది కామెంట్స్ పెట్టారు, ఓ కనెక్ట్ మాకు ఓపెన్ అవుతుందండి అని. అసలు అది ఎందుకు ఓపెన్ అవుతుంది, ప్రజెంట్ దాన్ని ఓపెన్ చేయడం వల్ల మనకేమైనా బెనిఫిట్ ఉందా, అలాగే ఓఎస్ అప్లికేషన్ కూడా ఓపెన్ అవుతుందా లేదా, ఇటువంటి ప్రజెంట్ అప్డేట్స్ అనేది మనం మాట్లాడుకుందాము. అలాగే ఎవరికైతే ఓఈఎస్ ఓపెన్ అవ్వడం లేదో వాళ్ళు కూడా ఒక మంచి టిప్ అనేది నేను చెప్తాను ఈ వీడియోలో. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందని నేనైతే మీకు క్లారిటీగా వివరించి అయితే స్క్రీన్ రికార్డ్ చేసి మరి చూపిస్తాను అనమాట. ఓకేనండి, ఖచ్చితంగా వీడియో మాత్రం చూడండి. ఓకేనా, ప్రజెంట్ ఉన్న అప్డేట్స్ అనుకోవచ్చు అన్నమాట. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే వీడియోకి లైక్ చేయండి. చాలా రోజుల నుంచి లైక్ చేయట్లేదు, నాకు కూడా తెలుసు, ఎందుకంటే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి. కానీ ఈరోజు ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో కుదిరినంత వరకు ప్రతి ఒక్క ఫౌండర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకుని మనకు సపోర్ట్ చేయండి. అలాగే నిన్న మన ఛానల్లో వీడియో పెట్టాను, రెండో ఛానల్లో, దానికి సంబంధించిన లింకు ఫస్ట్ కామెంట్లోను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. అదేంటంటే మన మన బిజినెస్ మాట, అంటే నేను చేస్తున్న బిజినెస్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బిజినెస్, దాని ద్వారా మీరు డబ్బులు సంపాదించవచ్చు ఎటువంటి అమౌంట్ కూడా మీరు పెట్టకుండా. ఓకేనా, దానికి సంబంధించిన ఫుల్ వీడియో అనేది కింద డిస్క్రిప్షన్లోనూ ఫస్ట్ కామెంట్లో ఉంటుందండి. ఇదేమి నేను ప్రమోషన్ వీడియో చేయట్లే, ఇక్కడ మీకు ఒక ఆపర్చునిటీ కల్పిస్తున్న జాబ్ ఆపర్చునిటీ లెక్క మాట. ఓకేనా, మీ వర్క్ చేసుకుంటూ మీరు ఇది చేయొచ్చు, అంటే మీ వర్క్ మానేసి చేయాల్సిన అవసరం లేదు. ఓకేనండి, అది కూడా వీడియో లింక్ కింద ఇచ్చాను, ఖచ్చితంగా చూసేయండి. అలాగే పై కాయిన్కి సంబంధించిన కేవైసీలు కానివ్వండి, రిజిస్ట్రేషన్లు కానివ్వండి, అవి కూడా సేమ్ ఇదే ఛానల్ ఉంటాయన్నమాట. GK looks life style channel, దానికి సంబంధించిన లింక్ ఈ రెండు కలిపి ఒకటే లింక్ అన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చెక్ చేసేయండి. ఓకేనా, మనం ఇంకా మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓఈఎస్ని ఓఈఎస్ అప్లికేషన్ ద్వారా ఓపెన్ అవ్వడం లేదని అందరికీ తెలిసిన విషయమే. అసలు ఓఈఎస్ అప్లికేషన్ ఓపెన్ చేస్తే ఏమొస్తుంది అనేది ముందుగా తెలుసుకుందాం. దాని గురించి ఓఈఎస్ అప్లికేషన్ అనేది మనం డౌన్లోడ్ చేస్తాం. నేను ఆల్రెడీ అన్ఇన్స్టాల్ చేసి మీకోసం మళ్ళీ డౌన్లోడ్ చేస్తున్నా. అసలు అప్లికేషన్ అంటే మినిమం ఎంత ఎంబీ ఉండాలంటే ఇక్కడ చూశారు కదా, ఫోర్ పాయింట్ నైన్ రేటింగ్తో ఇక్కడ టూ ట్వంటీ సెవెన్ ఎంబీ ఉందన్నమాట. అంటే ఎంబీ అంటే దాని యొక్క ఆ క్వాలిటీ కానివ్వండి, దాని లోపల ఉన్న మొత్తం డేటాకు సంబంధించి అది కొంచెం ఎంబీ అనేది తీసుకుంటుంది. ఇప్పుడు ఇది కాకుండా మనం జూమ్ చూసుకున్నాం అనుకోండి, జూమ్ అప్లికేషను సింపుల్గా క్లారిటీగానండి, మళ్ళీ మీరు మిస్ అవుతారు. లేకపోతే జూమ్ అప్లికేషన్ చూసినట్టు నూట యాభై ఏడు ఎంబీ ఉందన్నమాట. అంటే ఎంత ఎంబీ ఎక్కువ ఉంటే లోపల అంత ఈజీగా అది స్పీడ్గా పనిచేయడానికి ఛాన్స్ ఉంది. మన ఓఎస్ ఓఎస్ అప్లికేషన్ కూడా మనకు బ్యూటిఫుల్గానే అప్పుడు పనిచేసింది. కానీ ఏ యాప్ నొక్కినా సరే మళ్ళీ వేరే ఆ వాటిలోకి డౌన్లోడ్స్ కింద వెళ్ళే కదా. కానీ ఇప్పుడు చూసినట్టయితే ఓఎస్ అప్లికేషన్ మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓఎస్ అనేది మనకి ఏమని చూపిస్తుంది అనేది కూడా చూపిస్తారు. దాని తర్వాత ఓ కనెక్ట్ కూడా ఓపెన్ అవుతుంది. అది ఎందుకు ఓపెన్ అవుతుంది, దానివల్ల ప్రజెంట్ యూజ్ ఏంటనేది కూడా మీకు క్లారిటీగా చెప్తాను అనమాట. కుదిరినంత వరకు ప్రతి ఒక్క ఫౌండర్కి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. చాలామందికి అయితే ఓఎస్ ఓపెన్ అవ్వడం లేదు, వాళ్ళకి ఇది ఒక మంచి ఉపయోగకరమైన వీడియో కింద ఉంటుందని అయితే అనుకున్నాను. ఎందుకంటే కొంతమందికి పాత ఓల్డ్ మొబైల్స్ ఉన్నాయన్నమాట, వాళ్ళకి కావాలని ఓపెన్ అవ్వట్లేదు. కానీ నేను చెప్పిన పద్ధతిలో మీరు ఓపెన్ చేసినట్టయితే ఖచ్చితంగా మీకు ఓఎస్ ఓపెన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. మీకు కూడా ఒక అప్లికేషన్ వాడిన ఫీలింగ్ ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా? ముందుగా చూసినట్టయితే మన ఇక్కడ ఓఎస్ లాగిన్ చేసినప్పుడు ఖచ్చితంగా మనకి నో ఇంటర్నెట్ కనెక్షన్ వస్తుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫామ్ కూడా ఇచ్చారు ఓఎస్ అప్లికేషన్లో. దీని మీద క్లిక్ చేసాం అనుకోండి, చూసారా పైన వైఫై ఉంది పూర్తిగా. పైన వైఫై ఉన్నా సరే కింద ఏమంటుంది, నో ఇంటర్నెట్ కనెక్షన్ అంటుంది. కాబట్టి మనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓఎస్ అప్లికేషన్ అయితే మనకి వర్క్ అవ్వడం లేదు. మరి ఏం వర్క్ అవుతుంది అని చెప్పి మనం అనుకున్నట్టయితే ముందుగా ఓఎస్ అప్లికేషన్ ప్రజెంట్ వర్క్ అవ్వడం లేదు. మనం దీని బదులు ఓ కనెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఓ కనెక్ట్, ఓకేనా? చూసారు కదా, ఓ కనెక్ట్ అఫీషియల్ ఉంది. ఇక్కడ మీరు గమనించినట్టయితే కేవలం త్రీ పాయింట్ సిక్స్ ఎంబీ ఉంది. ఎప్పుడైనా సరే ఒక ఓ కనెక్ట్ లాంటి అప్లికేషను మూడు నాలుగు ఎంబీల్లో అది పూర్తి అప్లికేషన్ కింద మనం కన్సిడర్ చేయకూడదు అన్నమాట. మరి ఇది ఏ అప్లికేషన్ అండి అంటే ఇది ఖచ్చితంగా మన క్రోమ్కి రీడైరెక్ట్ అవుతుంది. మీకు క్లారిటీగా చెప్తానండి, ఖచ్చితంగా నాలెడ్జబుల్గా వినండి, మీకు ఖచ్చితంగా ఒక నాలెడ్జ్ అనేది దీని ద్వారా వస్తుంది. అసలు అప్లికేషన్ అంటే ఏంటి, లేదా ఈ ఈ యొక్క సబ్ అప్లికేషన్ అనేది మీకు అర్థమవుతుంది అన్నమాట. అప్లికేషన్ వేరు, సబ్ అప్లికేషన్ వేరు. ఇప్పుడు ఓ కనెక్ట్ డౌన్లోడ్ చేసాం, ఓకేనా? ఓపెన్ చేసాము. చేసిన తర్వాత కొన్ని పర్మిషన్లు అడుగుతుంది, ఎస్ అని ఇచ్చేయండి, ఏం ప్రాబ్లం లేదు. దాని తర్వాత ఈ రకంగా వచ్చింది, ఓకేనా? మన అందరం ఫౌండర్స్ ఏమనుకుంటారంటే ఇది ఓ కనెక్ట్ అప్లికేషన్ ఓపెన్ అవుతుందేమో అనుకుంటారు. రియాలిటీ పరంగా చెప్తా మీకు, ఓకేనా? ముందుగా నేను నా పాస్వర్డ్, నా మెయిల్ ఐడి ఇచ్చేసి లాగిన్ అవుతాను చూడండి.
చూసారు కదా, ఇది డెమో అకౌంట్ అండి. దీన్ని చూపించినా మీరు దీనివల్ల నాకు కానీ కంపెనీకి కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే డెమో అసలు దీంట్లో ఏమీ ఉండవు అన్నమాట. జస్ట్ ఇది ఒక కస్టమర్ అకౌంట్ లెక్క ఉంటుంది. అలాగే ఎవరికైనా సరే ఓఈఎస్లో అప్డేట్స్ చెక్ చేసుకోవాలంటే, పాపప్ చెక్ చేసుకోవాలంటే ఇక్కడ అప్డేట్స్ అనే ఆప్షన్ చూసారా, it's a boom అని దీని మీద రీడ్ నొక్కితే ఈ రకంగా వస్తుంది. ఈ రకంగా మీరు చూసుకోవచ్చు అన్నమాట. ఎక్కువసేపు చూపించకూడదు కాబట్టి నేను జస్ట్ మీకు అలా ఓపెన్ చేసి అలా క్లోజ్ చేస్తున్నాను. ఓకేనా, ఈ రకంగా చేసుకోండి. అలాగే లాగౌట్ అవ్వాలంటే ఇక్కడ లాగౌట్ ఆప్షన్ ఉంటుంది, ఇలా లాగౌట్ అవ్వచ్చు. అలాగే ప్రొఫైల్ ఆప్షను, ఇది కస్టమర్ అకౌంట్ కాబట్టి నాకు ప్రొఫైల్ మొత్తం క్లియర్ కనిపిస్తుందండి. చూసారు కదా, కస్టమర్ అకౌంట్ కాబట్టి ప్రొఫైల్ క్లియర్ కనిపిస్తుంది. అలాగే లాగౌట్ అయ్యేటప్పుడు మళ్ళీ సేమ్ ఇదే విధంగా లాగౌట్ అయిపోవాలి. ముందు లాగౌట్ అవ్వకముందు కొన్ని ఆప్షన్స్ మీకు చూపించాలి. ఓకేనా, మీకు ఇక్కడ చూసినట్టయితే డాష్ బోర్డ్ పక్కన ఎటువంటి అప్లికేషన్లు కూడా లేవు. మనం ఓపెన్ చేసిందే ఓ కనెక్ట్ అప్లికేషన్ ఓపెన్ చేసాం. మరి ఓ కనెక్ట్ అప్లికేషన్ ఓపెన్ చేసినప్పుడు ఓ కనెక్ట్ అప్లికేషన్ ఓపెన్ అవ్వాలి కానీ ఓఈఎస్ ఓపెన్ అవుతుందన్నమాట. ఎందుకు ఓఈఎస్ ఓపెన్ అవుతుందంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇది మనకు పూర్తిగా ఓ కనెక్ట్ అప్లికేషన్ అనేది ఎస్టాబ్లిష్ చేయలేదు వాళ్ళు. ఇది మనకి క్రోమ్లోనే డైరెక్ట్ అవుతుంది. మీకు తెలిసినా తెలియకపోయినా ఇది క్రోమ్ మాత్రమే, క్రోమ్కు మాత్రమే డైరెక్ట్ అవుతుందండి. ఓకేనా, కాబట్టి ఇది అప్లికేషన్ కింద మనం పూర్తిగా కన్సిడర్ చేయలేము. ఇది క్రోమ్కి దీనికి లింక్స్ ఉంటాయన్నమాట. అంటే క్రోమ్ బ్రౌజర్ ఉంది చూసారా, ఇవ్వండి ఈ క్రోమ్ బ్రౌజర్కి దానికి లింక్స్ ఉంటాయి. ఇదిగోండి ఓఈఎస్ దాంట్లో ఓపెన్ చేసింది, దీంట్లో వచ్చింది చూసారు కదా, సేమ్ వచ్చేసింది అన్నమాట. ఎందుకంటే దానికి దీనికి కొన్ని లింక్స్ ఉంటాయి అంతే. కానీ అప్లికేషన్ అనుకోండి వేరే అప్లికేషన్, ఓఈఎస్ అప్లికేషన్ ఏదైతే ఉందో ఇది వేరే అన్నమాట. ఇది దేనికి సంబంధం లేదు, సపరేట్ అప్లికేషన్. కాబట్టి మనం ఎప్పుడు ఓ కనెక్ట్ ఓపెన్ చేసినా సరే రీడైరెక్ట్ టు అనదర్ ట్యాబ్ అని వచ్చి మనకి రెండు మూడు సార్లు వచ్చిన తర్వాతే మనకి మీటింగ్లోకి మనం జాయిన్ అవ్వాలన్నా లేదంటే మీటింగ్ కండక్ట్ చేయాలన్నా ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఎందుకంటే ఇది పూర్తిగా అప్లికేషన్ కింద ఎస్టాబ్లిష్ అవ్వలేదు అన్నమాట. నేను కూడా ఆల్రెడీ హైదరాబాద్ ఆఫీస్కి రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న కొంతమంది టెక్ టీమ్తో మాట్లాడడం జరిగింది. ఓ కనెక్ట్ అప్లికేషన్ మీరు పూర్తిగా రిలీజ్ చేయలేదని, రిలీజ్ చేద్దాం అనుకున్న టైంకే కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి కాబట్టి అది పూర్తిగా రిలీజ్ చేయలేదని వాళ్ళే ఒప్పుకోవడం జరిగిందన్నమాట. కాబట్టి మనకు అది ఒక డెమో అప్లికేషన్ లాంటిది మాత్రమే. మరి మనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓ కనెక్ట్ అయితే ఓపెన్ అవ్వడం లేదు. కానీ ఓఎస్ అప్లికేషన్ బదులు, అంటే మనకి ఈ ఓఈఎస్ అప్లికేషన్ బదులు ఈ ఓ కనెక్ట్ వాడినట్టయితే దీంట్లోనే మనం ఈజీగా మన ఓఈఎస్ ఎవరికైతే ఓపెన్ అవ్వట్లేదో మన ఫౌండర్స్లో మనం క్రోమ్లోకి వెళ్ళి మళ్ళీ మన పాస్వర్డ్ అదే ఆన్ పాస్ డాట్ కామ్ అని కొట్టి మళ్ళీ దాని నుంచి ఓపెన్ చేస్తే దానికి కొద్దిగా టైం లెంత్ అవుతుంది. కాబట్టి మీరు ఓ కనెక్ట్ డౌన్లోడ్ చేసుకొని సింపుల్గా మీరు ఇక్కడ ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ కొట్టినట్టయితే ఇప్పుడు నేను లాగిన్ అయిన విధంగా ఈజీగా అయితే మీరు లాగిన్ అవ్వచ్చు అన్నమాట. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే మన అత్తమాటికి క్రోమ్లోకి వెళ్ళి మళ్ళీ ఆన్ పాస్ డాట్ కామ్ అని సెర్చ్ చేసి మళ్ళీ దాని లోపలికి వెళ్ళి దాని తర్వాత మళ్ళీ మనం పాస్వర్డ్ అని ఇచ్చే బదులు సింపుల్గా మనం ఓ కనెక్ట్లోకి వెళ్ళి ఓ కనెక్ట్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా, ఇక చూసారు కదా, క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత ఓ కనెక్ట్ అని కొట్టండి, ఇలా వస్తుంది. ఓ కనెక్ట్ అఫీషియల్ అని వస్తుంది. మీకు ఒరిజినల్ కాదా తెలుసుకోవాలంటే ఇక్కడ నొక్కండి. ముందు నొక్కిన తర్వాత ఇక్కడ ఏమొచ్చింది, O connect official OnPassive technology L L C. ఓకేనా, ఇది మాత్రమే ఒరిజినల్ అనమాట. అలాగే దీనికి సంబంధించి మీకు దాదాపు ఒక లక్ష మంది డౌన్లోడ్ చేసుకున్నట్టుగా కూడా వస్తుంది. రీసెంట్ దీని అప్డేట్స్ మార్చి ఇరవై నాలుగుతో ఆగిపోయింది. మళ్ళీ ఈ మధ్యలో అయితే ఎటువంటి అప్డేటు రాలేదు. ఓకేనా, ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంది చూసారు కదా. కాబట్టి ఇది మన ఒరిజినల్ ఒరిజినల్ ఓ కనెక్ట్ అనమాట. ప్రజెంట్ ఏంటంటే అప్లికేషన్లే మనకు లేవు కాబట్టి ఓ కనెక్ట్ అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఓపెన్ అవ్వడం లేదు. కానీ ఓ కనెక్ట్ ఓపెన్ అవ్వకపోయినా మనకి ఓఈఎస్ అప్లికేషన్లో ఏదైతే మనం యూస్ చేసుకుంటామో అదేవిధంగా ఇది ఒక అప్లికేషన్ కింద వాడుకొని మనమైతే క్రోమ్లో ఓపెన్ చేయకుండా ఎటువంటి బ్రౌజర్ కూడా డౌన్లోడ్ చేసుకోకుండా మన ఓ కనెక్ట్ ద్వారా మన ఓఈఎస్ అనేది లాగిన్ అవ్వచ్చు. ఎవరంటే ఎవరికైతే ఓఈఎస్ ఓపెన్ అవ్వట్లేదు వాళ్ళు చేసుకోవచ్చు. ఆల్రెడీ ఎవరైతే ఆటోమేటిక్ క్రోమ్లోకి వెళ్ళి ఓపెన్ చేస్తున్నారైనా వాళ్ళైనా సరే దీంట్లోంచి ఈజీగా ఓపెన్ చేసుకుంటారు. ఇది ఒక మనకు ఒక బెంచ్ ఒక మంచి బెనిఫిట్ కింద మనం అనుకోవచ్చు అన్నమాట. అలా కుదిరినంత వరకు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, అప్పుడప్పుడు పాస్వర్డే కాకుండా మీ జీమెయిల్ ఐడి, మీ ఆల్టర్నేట్ జీమెయిల్ ఐడి కూడా ఇచ్చి రిక్వెస్ట్ ఓటీపీ కొట్టి మీరు ఓటీపీ ద్వారా కూడా లాగిన్ అయినట్టయితే మీ జీమెయిల్ కూడా పనిచేస్తాయి పర్ఫెక్ట్గా. అదేవిధంగా మీకు అసలు ఆ ఓటీపీలు వస్తున్నాయో లేదో కూడా తెలుస్తుంది. ఈ రెండు రకాలు కూడా టెస్ట్ చేయండి. ఓకేనా. అలాగే మనకి ఇప్పుడు ఆఫీసులు ఎన్ని దేశాల్లో ఉన్నాయి, ఎన్ని డౌట్స్ కొంతమందికి ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇక్కడ అన్ని స్టార్స్ చూపిస్తున్నాయండి. ఇదిగోండి, ఇక్కడ ఒక నాలుగు స్టార్స్ చూపిస్తుంది నాలుగు దేశాల్లో. అలాగే ఇక్కడ స్టార్, మొత్తం మీద ఐదు దేశాలు ఉన్నట్టుగా ప్రజెంట్ అయితే దీంట్లో కనిపిస్తుంది. ప్రజెంట్ ఎటువంటిది కూడా మనకి ఇంకా తీసినట్టయితే ఇందులో కనిపించట్లేదు. ఓకేనా, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా ప్రతి ఒక్క ఫౌండర్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఒకవేళ ఎవరికైనా సరే ఈ వీడియో అర్థం కాకపోతే మరొకసారి ఫస్ట్ నుంచి చూడండి. అలాగే ఎంబ్రాయిడరీకి కానీ పై కాయిన్కి కానీ ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కింద యూట్యూబ్ లింక్ ఛానల్ ఇచ్చానండి, దాని మీద క్లిక్ చేసి మీరు దాంట్లో వీడియోస్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను కేవైసీకి సంబంధించి పైకి, అలాగే రిజిస్ట్రేషన్ సంబంధించి పైకి. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you all. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.